Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం మహాసముద్రం దళితవాడనందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూతన విగ్రహ ఆవిష్కరణ అంబేద్కర్ కమిటీ సభ్యులు కృష్ణయ్య ఆధ్వర్యంలో బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ కమిటీ సభ్యులు కృష్ణయ్య మాట్లాడుతూ దళిత హక్కులపై ప్రతి ఒక్కరూ తెలుసుకుని అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని సభలో దళితులకు తెలియజేశారు. మే నెల పదకొండవ తేదీన తిరుపతిలో జరుగు దళిత మహాసభకు దళితులు భారీగా తరలిరావాలని దళితులకు పిలుపునిచ్చారు. అనంతరం దళిత నాయకులకు పూలమాలలతో సత్కరించారు. మండల, రాష్ట్ర, గ్రామ గ్రామాన దళిత నాయకులు భారీగా తరలివచ్చి మహాసముద్రం గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహించబడిన డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూజలు చేసి ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా దళిత నాయకులు దాసరి చెన్నకేశవులు, తుల్లిబలి అశోక్ బాబు, పిఎస్ఎన్ మూర్తి, పంతంగాని రమేష్, దుర్గాని జయరాం, మహాసముద్రం కమిటీ సభ్యుడు కృష్ణయ్య, యామల సుదర్శన్, పూతలపట్టు ప్రభాకర్, కెవి రాఘవులు, వీర్ రాజకుమార్, చిత్తూరు నియోజకవర్గ ఉదయ్ కుమార్, చిత్తూరు జిల్లా అధ్యక్షులు పార్థసారథి, పలువురు దళిత నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి కోరిక మేరకి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చదువున్నా చదువు లేకపోయినా లింగభేదం లేకుండా స్త్రీలైనా పురుషులైనా ట్రాన్స్జెండర్ అయినా కులానికి మతానికి అతీతంగా ఏ కులమైనా ఏ మతమైనా పుట్టిన ప్రదేశంతో సంబంధం లేకుండా ఇరవై ఒక్క సంవత్సరం నేను ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇస్తున్నామని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు ప్రకటించారు. ప్రకటించినప్పుడు ఆ రాజ్యాంగ పరిషత్తులో నుంచి అంబేద్కర్ గారు బయటికి నవ్వుతా బయటకు వస్తాడు, మా వాళ్ళకు కూడా ఓటు హక్కు వచ్చింది అని చెప్పి. అప్పుడు ఆయనతో ఉన్నటువంటి కృపాల అనే ఒక ఎంపీ గారు ఆయన అడుగుతారు, ఏంటా అంబేద్కర్ చాలా సంతోషంగా నవ్వేందయ్యను అంటారు. మాకు కూడా ఓటు హక్కు వచ్చింది కదా కృపాలని, రేపటి నుంచి మేము కూడా పాలకులుగా మారబోతున్నామయ్యా అని చెప్తాడు. అదేందయ్యా నువ్వు ఇంత పిచ్చోడు లాగున్నావేంటి, నేనేదో తెలియగలవడం అనుకున్నా నిన్ను, నీకు ఓటు వచ్చింది ఏం ఉపయోగం దానివల్ల? మీ దగ్గర ఓటు ఉంటే నా జేబు నిండా నోట్లున్నాయి, నా ఓట్లతో నీ ఓట్లను కొంటా. మీ వాళ్ళు పేదవాళ్ళు కటిక దారిద్ర్యంలో ఉంటారు, ఒక్క పూట అన్నానికి ఓట్లు అమ్ముకుంటారు, లేదంటే ఒక క్వార్టర్ మందుకు ఓటు అమ్ముకుంటారు, ఒక చీరకు ఓటు అమ్ముకుంటారు, ఒక ముక్కు పుడక ఓటు అమ్ముకుంటారు. నా దగ్గర డబ్బు ఉన్నంతకాలం ఎప్పుడు నేను ఓట్లు కొంటా, అధికారంలో నేనే ఉంటా, నీ జాతిని పేదరికంలో ఉంచుతా అని అంబేద్కర్ గారి ముందు ఘనంగా చెప్తాడు. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, ఎస్ మీరు చెప్పింది నిజమే, నా యొక్క ప్రజలు భావదారిద్ర్యంలోనూ గర్భదారిద్ర్యంలోనూ మునిగిపోయిన మాట వాస్తవమే, అయితే ఏదో ఒక రోజు ఓటు విలువ తెలుసుకోకుండా పోరు, ఆ రోజైనా నా జాతి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కదా అంటాడు.
ఏ రోజు తెలుసుకుంటారు? మేము పాలకులుగా ఉన్నంత కాలం మిమ్మల్ని సేవకులుగానే ఉంచుతాం, మిమ్మల్ని కూలికే పరిమితం చేస్తాం, పేదరికాన్ని మేము పానీయం, మిమ్మల్ని ఎప్పుడు పేదరికంలోనే ఉంచుతాం, నీ కుటుంబాలన్నీ పేదరికంలోనే మొగ్గుతూ ఉంటాయి. కాబట్టి ఓటు విలువ తెలుసుకునే అవకాశం మేము రానియం. ఉదయాన్నే లేస్తే పొట్టజాత పట్టుకొని కూలి పనికి పోవాలి, వచ్చిన తర్వాత ఉంటే వండుకొని తినాలి, లేదంటే పస్తు పడుకొని మళ్ళీ రేపు ఉదయాన్నే కూలికి పోవాలి. డెబ్బై ఐదేళ్లైనా వందేళ్లైనా స్వాతంత్రం వచ్చినా రాజ్యాంగం వచ్చినా నీ జాతిని కడిక పేదరికంలో మేము ఉంచుతాం అంబేద్కర్, కావాలంటే నీ గోడ మీద రాసి పెట్టుకుంటాడు. నిజమే కదా? ఈ రోజు కూడా మనం పేదరికంలోనే ఉన్నాం కదా. ఈ రోజుకి కూలికి పోతే మనం పట్టుకొడుస్తుంది కదా, ఎక్కడో ఒక పది శాతం తప్పిస్తే మిగిలినందరూ కూలికి పోవడమే కదా. సో అంబేద్కర్ గారు చెప్పింది నిజమైందా? ఈ కృపాలాని చెప్పింది నిజమవుతుందా ఈ రోజుకి కూడా? సో కృపాలాని చెప్పిందే నిజమైంది. అప్పుడు అంబేద్కర్ గారు ఒక మాట చెప్తాడు, కృపాలాని నువ్వు చెప్పింది నిజమే, కానీ ఏదో ఒక రోజు ఎక్కడో ఒక చోట భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు పొంది వ్యాపారం చేసి వ్యవహారం చేసి రాజకీయం చేసి ఆర్థిక స్థితిని సాధించిన ఎవడో ఒకడు నా వారసుడు వస్తాడు, ఎక్కడో ఒక చోట ఓటు అనే చైతన్యం విత్తనాన్ని అక్కడ నాటుతాడు, అది మొలకెత్తి దావానల అగ్నిలా మారి నీ నోట్లని, నీ అధికారాన్ని, నీ సంపదని, నీ సింహాసనాన్ని తగలబెట్టక మానదు. రాసి పెట్టుకో కృపాలని, ఏదో ఒక రోజు ఓటు చైతన్యం ప్రబలైన రోజు నా జాతి అధికారంలోకి వస్తుంది, మీరు తృణాతృకలైపోతారు, రాసి పెట్టుకో అని చెప్తాడు. ఇప్పుడు ఈ మహాసముద్రం గ్రామంలో అంబేద్కర్ గారి వారసుడిగా ఓటు చైతన్యం అనే విత్తనాన్ని నాటడానికి నేను వచ్చాను. చైతన్యం సక్రమంగా రగిలిందా లేదా, నిప్ప పుట్టిందా లేదా? నిప్ప పడితే చప్పట్లు కొట్టండి, లేదంటే సైలెంట్ కూర్చోండి. ఇక్కడ ఓటు చైతన్యం సక్రమంగా మొదలైంది ఈ మహాసముద్రం గ్రామంలో. మన మిత్రులు చెప్పినట్టు ఎన్ని పార్టీలు అంబేద్కర్ వారసత్వంలో పెట్టినా అన్ని జీవనదుల్లాగా పారి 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 వచ్చి మహాసముద్రంలో కలవాల్సిందే. ఆ మహాసముద్రంలో Republican Party of India Bhimrao Ambedkar ఆయన మనవడు గారు స్థాపించిన పార్టీ ఇక్కడ ఓటు చైతన్యాన్ని రగిలించింది. నదులన్నీ వచ్చి మహాసముద్రంలో కలిసి ఒక్కసారి ఉప్పెనగా పొంగినప్పుడు ఆ ఓటు చైతన్యంతో చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, జగన్మోహన్ కావచ్చు, మోడీ కావచ్చు, ఎవరైనా కొట్టుకొని పోక తప్పదు. అంబేద్కర్ వారసుడు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని చట్టసభల్లోకి అడుగు పెట్టక మానదు. ఇరవై తొమ్మిదిలో కబడ్దార్ పాలకులారా కాసుకోండి, అంబేద్కర్ గారి వారసులు వస్తున్నారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.